Hi friends, welcome to Sony creations. ఇవాళ డే ఫిఫ్టీ వన్ క్లాస్ వచ్చేసి part three lining blouse stitching part three చూపిస్తున్నానండి. వాళ్ళతో కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాము. హ్యాండ్స్ ఉన్నాయి కదా, మనం ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్స్ ఇలా తీసేసుకొని ఇంకా మిగిలిన క్లాత్స్ మనకి ముక్కలు ఉంటాయి కదా, దాంతో ఇలా జాయింట్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ సాదా వాటి కోసం చూపించాను కదా. సో ఇలా జాయింట్ చేసేసుకొని పైన ఒక స్టిచ్, టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి. ఇప్పుడు ఈ మామూలు ఇటు సైడ్ ఉంటుంది కదా ఫుల్ హ్యాండ్, దాన్ని బేస్ తీసుకొని మిగిలిన హ్యాండ్ని కట్ చేసేసేయండి. ఇలాగే సేమ్ మిగిలింది కూడా అలాగే సరిపోతుందా లేదా అన్నది ఒకసారి చూసేసుకొని ఇలా ఒక జాయింట్ అయితే వేసేసుకోండి. ఇటు కూడా ఫస్ట్ ఒక స్టిచ్ వేయండి, దాన్ని తిరగ తిప్పి దాని మీద ఇంకో స్టిచ్ వేయండి. అప్పుడు స్టిచ్ అనేది గట్టిగా ఉంటుంది, అణుగుతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి కట్ చేసేసేయండి నీట్గా. ఇలా మధ్యలో టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా నేను నిన్న కట్ చేయలేదు కదా, ఇప్పుడు దీన్నే ఇలా కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా మెయిన్ పీస్ పావు ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి, హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసి మెయిన్ పీస్ రైట్ సైడ్ ఉండాలి, ఇది వచ్చేసి దానిపైన ఇలా లైనింగ్ పీస్ ఉండాలి. ఫస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ మనం గ్యాప్ ఇచ్చుకున్నాం కదా, అలా అటాచ్ చేసేయండి. నెక్స్ట్ లైనింగ్ ఇటు తిప్పేసి లైనింగ్ మీదే కుట్టు రావాలి, సెకండ్ స్టిచ్. ఇప్పుడు ఇలా లోపలికి మడిచేయాలి. ఇలా ఇంకో స్టిచ్, థర్డ్ స్టిచ్ దాని మీదే ఇలా క్లాత్స్ జరగకుండా కావాలంటే పిన్స్ పెట్టుకొని అయినా సరే నీట్గా ఇలా సెట్ చేసుకొని ఇంకో టాప్ స్టిచ్ వేసేసి తర్వాత ఇలా చుట్టూ లైనింగ్ చుట్టూ కుట్టేసుకోండి. జాగ్రత్త, ఇది కుట్టేటప్పుడు మాత్రం కాటన్ అయితే పర్లేదు, లైనింగ్ సిల్క్ అయితే ఇలా జారుతుంటాయి. ఇలా కుట్టిన తర్వాత ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసేయండి. చూసారు కదా, ఈజీగా ఇలా రెడీ అయిపోయింది హ్యాండ్ అన్నది. సో నేనైతే ఇంకో హ్యాండ్ కూడా కుట్టేసి పెట్టాను, అది ఒకసారి చూసేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత నెక్ మనకు కావాల్సిన షేప్ బ్యాక్ నెక్ కట్ చేసేసి ఇప్పుడు దాన్ని ఫస్ట్ ఒక స్టిచ్ వేయండి, రెండు క్లాత్స్ జరగకుండా మనం పట్టి వేసేటప్పుడు. నిన్న మీకు ఇది చూపించలేదు కదా, ఇలా ఒక పట్టి అయితే వేసే ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేయండి, కదలకుండా ఉంటుంది. ఈ లైనింగ్కి మెయిన్ పార్ట్ అంతా ఎలా జాయింట్ చేసుకున్నామో సేమ్ అలాగే ఇప్పుడు ఈ రెండు పార్ట్స్ని ఫ్రంట్ పార్ట్ కూడా మనం మొత్తం స్టిచ్ చేసి పెట్టుకేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా ఒక సైడ్ మీద పెట్టేసుకొని కరెక్ట్ వచ్చేటట్టు నెక్స్ అన్ని ఒక సైడ్ వచ్చేటట్టు చూసేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో షోల్డర్కి టూ జాయింట్స్ వేసేసుకొని షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకోండి. ఒక పావు ఇంచ్ వదిలేసి మిగిలిన క్లాత్ని కట్ చేసేసేయండి.
ఇలా నేను తిప్పుతున్నానని మరీ కంగారు పడొద్దు, ఏం లేదు. నేను జస్ట్ ఇంకా కట్ చేసి మళ్ళీ థ్రెడ్ ఎందుకు కుట్టడం అలాగా అనుకుని ఇలా తిప్పేసి కుట్టేస్తున్నాను. రెండు రెండు షోల్డర్స్ అయితే జాయింట్ చేసేసుకున్నాను. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా కట్ చేసేసుకొని క్లాత్ రైట్ సైడ్ మీద పెట్టుకోండి పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకొని ఆ షోల్డర్కి మిడిల్ పార్ట్ హ్యాండ్ కూడా మనం కట్ చేసాం కదా మిడిల్ పార్ట్, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి ఎప్పటికైనా సరే. ఇలా హ్యాండ్ ఎలా ఉంటుందో యాజ్ it is same అలాగే కుట్టుకుంటూ వచ్చేసేయండి. కన్ఫ్యూజ్ అవ్వద్దుబ్బా. ఇలా మొత్తం కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం చుట్టూ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా క్లాత్ మనం మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రెండు హ్యాండ్స్ని కలిపి మనం సైడ్ జాయిన్ చేస్తాం కదా, ఫస్ట్ అలా సెట్ చేసుకొని చెక్ చేసుకోండి హ్యాండ్ ఓకేనా, పొడవు ఉందా అన్నది. ఇలా ఫస్ట్ సెకండ్ స్టిచ్ వేయకముందు ఇలా చెక్ చేసుకుంటే ఇది ఒకటి చూసారా, హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ ఎక్స్ట్రా ఉంది, ఎటు సైడ్ ఎక్స్ట్రా ఉందో అటు నుంచే ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఒకవేళ రెండు సైడ్స్ ఉంటే గుర్తుపెట్టుకోండి మీరు ఎటు హాఫ్ ఇంచ్ కుట్టాలి ఎటు పావు ఇంచు కుట్టాలి అన్నది. హ్యాండ్ కింద పడి జారిపోకుండా సాగకుండా ఫస్ట్ ఇలా అయితే మేనేజ్ చేసుకుంటూ ఇలా సెకండ్ స్టిచ్ వేసేసేయండి. ఎక్కువ తక్కువలు అంటే ఇక్కడ తగ్గించుకోవచ్చు ఒకేసారి. స్టార్టింగ్ ఎండింగ్ అయితే రఫ్ స్టిచ్ వేసేసి ఇలా ఎక్సెస్ క్లాత్ నున్న మొత్తాన్ని కట్ చేసేసేయండి. నీట్గా ఉంటుంది చూడ్డానికి. పావించి పెట్టండి, మరీ లోపల కట్ చేసేసేయద్దు, మరి పీలికలు వచ్చేస్తాయి. దీనికి ఓవర్లాక్ కూడా చేస్తారు ఈ హ్యాండ్స్ దగ్గర ఇదంతా, నేనైతే అది మీకు చూపించట్లేదు. చూసారు కదా ఇప్పుడైతే ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో నెక్స్ట్ అయితే ఇంకో సైడ్ ఇంకో హ్యాండ్ అయితే కుట్టేసుకోండి సేమ్ ఇలాగే. హ్యాండ్స్ కుట్టడంలో కానీ మీకు ఏమైనా స్టిచ్చింగ్స్లో కానీ హుక్స్ పట్టీలో కానీ షేప్ పట్టీలో కానీ డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ఏ పార్ట్కి ఆ పార్ట్ మీకు డీటెయిల్డ్గా చెప్పడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. అంటే లాంగ్ వీడియోస్ కంటే షార్ట్స్లో మీకైతే ఇంట్రెస్ట్ ఉంటుందని నా ఉద్దేశం. ఒకసారి అది కూడా ట్రై చేస్తాను. ఇది కూడా సేమ్ అలాగే ఒకసారి చూసేసుకొని సెకండ్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మీకు నా వీడియోస్ ఎలా నచ్చినాయో, థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్స్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే నడుం పట్టి కూడా ఒక స్టిచ్ వేసేస్తున్నాను, హెమ్మింగ్ చేసుకునే పని లేకుండా.
సో ఇంకా మిగిలిన ప్లీ పీసెస్తో క్రాస్ కట్ చేసుకోవాలి. మీరు ఆ పలక మెడలు తీసుకుంటే ఫ్రంట్ బ్యాక్ స్ట్రైట్ పీసెస్ తీసుకోండి, లేకపోతే క్రాస్ పీసెస్ తీసుకొని ఒకదాన్ని అలా ఒకటి జాయింట్ చేసేసి అండ్ ఖర్చులన్నీ ఒక సైడ్ వచ్చేలా ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇదైతే దగ్గర దగ్గర ఫిఫ్టీ ఇంచెస్ ఉంది క్లాత్. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఫోల్డ్ చేసి ఇలా లోపలికి ఒక పావు ఇంచు ఖర్చుతో ఇలా మొత్తం కుట్టేసుకోండి. నాకైతే అక్కడ స్క్వేర్ నెక్ కాబట్టి స్క్వేర్ నెక్ షేప్లో పెట్టాను. మీకైతే రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్ పెట్టుకునే పని అయితే రౌండ్ నెక్ పెట్టండి. అసలు చాలా వరకు స్క్వేర్ నెక్ ఇప్పుడే పెట్టద్దు, అది నా బెస్ట్ సజెషన్. ఇలా క్లాత్ అంతా చుట్టూ ఒకే ఖర్చు ఉండేటట్టు చూసేసుకొని మళ్ళీ ఇక్కడ ఎడ్జ్లో ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక రఫ్ స్టిచ్ చేసి తీసేయండి. ఇలా కార్నర్స్లో చిన్న చిన్న దగ్గర కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఆ లైనింగ్లు ఇలా తిప్పేసుకొని ఈ మనం పావు ఇంచు ఆల్రెడీ కట్ చేసాం కదా, దాన్ని ఇంకో ఫోల్డ్ చేస్తూ ఇలా కుట్టాలన్నమాట. అక్కడ మనం ఒక ఫోల్డే చేస్తాము, ఇక్కడ సెకండ్ ఫోల్డ్ అనమాట. ఈ ఖర్చులు ఏవి బయటకు కనిపించకూడదు. హ్యాండ్స్ దగ్గర కనిపిస్తున్నాయి చూసారా, అలా అస్సలు కనిపించకూడదు నెక్ దగ్గర ఖర్చులు అయితే మాత్రం. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను ఆల్రెడీ చూపించాను కాబట్టి ఇంకా ఈ వీడియోలో ఎంత పెట్టదలుచుకోవట్లేదు. ఈ స్టార్టింగ్ ఎండింగ్ మాత్రమే కొంచెం టఫ్ ఉంటుంది, ఎందుకంటే ముడత పడుతుంది అక్కడ ఎక్కువ, కొంచెం లావుగా వస్తుంది కాబట్టి. నేనైతే హెమ్మింగ్ చేసే పని లేకుండా దీనికే ఇంకో స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీరు ఒకవేళ హెమ్మింగ్ చేయాలైతే స్టిచ్ వేసుకోవద్దు. ఒకవేళ మీకు హెమ్మింగ్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తే ఫైవ్ మీద ఫైవ్ నెంబర్ మీద పెట్టేసి అలాగే దాన్ని ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత హెమ్మింగ్ చేసుకోండి. మనం ఇప్పుడు కుట్టిన పట్టిని లోపలికి చేసేసి ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇది round neck, front neck, back neck రెండు. ఇప్పుడైతే నెక్స్ట్ సైడ్స్ జాయింట్ చూపిస్తున్నాను. మనకు ఆల్రెడీ మార్కింగ్ ఉంటుంది కదా క్లాత్ మీద, దాన్ని పక్క దాని మీద నుంచి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక త్రీ స్టిచెస్ ఫోర్ స్టిచెస్ అలా వేసేసుకొని ఇలా కొంచెం హెచ్చు తగ్గులుగా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. మొత్తం ఈ ఫిట్టింగ్ అంతా సైడ్ జాయింట్స్ మీదే ఉంటుంది. ఇలా నీట్గా స్ట్రైట్గా వచ్చేటట్టు స్టిచ్ నీట్గా వేయండి. కావాలంటే ఒక స్కేల్ హెల్ప్ తీసుకోండి, ఫస్ట్ డ్రా చేసి తర్వాత అయినా కుట్టండి, లేకపోతే పిన్స్ పెట్టండి. సో ఫస్ట్ మీరైతే కేర్ తీసుకోండి ఈ సైడ్స్ పర్ఫెక్ట్గా రావడానికి. ఇక్కడ దాకా అయితే మెయిన్ క్లాసెస్ అయిపోయాయి. Thanks for watching guys. ఇంకేమైనా నేను చూసి పెడతాను, ఇంకా టెన్ డేస్ ఉన్నాయి కదా, ఎయిట్ డేస్ నైన్ డేస్ అలాగా నేను చూసి పెడతాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇదైతే మొత్తం ఇంకా అయిపోయింది. ఇంకేమైనా లూజ్ ఉన్నా టైట్ ఉన్నా ఒకసారి మెజర్ చేసుకోండి. ఇదైతే థర్టీ త్రీ సైజ్ ఉంది నేను చూసేటప్పుడు. ఇప్పుడు ఇదంతా టేప్తో అయినా ఒకసారి మెజర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఎలా చూడాలో నడుం లూజు అలా అన్నమాట. లేకపోతే మామూలుగా అయినా చూసుకోవచ్చు. Okay guys, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్ని లైక్స్ ఉంటే అంత వరకు వీడియో అందరికీ షేర్ అవుతుంది, స్ప్రెడ్ అవుతుంది అనమాట. Thank you all, thank you all.